ఇంతవరకు నీకు ఏ విధంగా నడుచుకోవాలో నీకు అర్థం కాక, మరి కొన్ని రాంగ్ డెసిషన్స్ తీసుకొని కొన్ని తప్పులు నువ్వు చేశావేమో, కొన్ని మిస్టేక్స్ నువ్వు చేశావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, అయితే మరి దేవుడు ఈ దినమున నీతో వాగ్దానం చేస్తున్నాడు. 32వ కీర్తన 8వ వచనంలో చూసుకుంటే కనుక, నీకు ఉపదేశం చేసెదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. హల్లెలూయా. మరి ఈ దినమున దేవుడు నీతో ఏం వాగ్దానం చేస్తున్నాడు అంటే గనుక, హల్లెలూయా, మరి నీవు నడవవలసిన మార్గంలో నీకు ఉపదేశమును మరి చేసి నడవవలసిన మార్గంలో మరి నేను నడిపిస్తా అని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నీ పైన దృష్టి నిలిపి, అంటే స్పెషల్ కేర్ తీసుకొని, హల్లెలూయా, మరి నీకు ఆలోచన చెప్తా అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా.